హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజులాగే ఈరోజు మన కార్యక్రమం పంచాంగం, మంత్ర ప్రభావం, సుభాషితం, కార్యసిద్ధి, సంకల్పసిద్ధి తదితర అంశాల్లో చేయవలసిన పూజా విధానాలు మరియు పాటించవలసిన పరిహారాలతో ఈరోజు వీడియో సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి అన్ని విషయాలు జాగ్రత్తగా తెలుసుకొని వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీకు మీ కుటుంబ సభ్యులకు నిరంతరం ఆ భగవంతుని ఆశీస్సులు కలగాలని మన ఛానల్ ద్వారా కోరుకోవడం జరుగుతుంది. ఇవాళ మన కార్యక్రమాన్ని పంచాంగం అంశంతో మొదలు పెడదాం. నేటి పంచాంగం తేదీ 18/1/2024, శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, అష్టమి. ప్రస్తుతం రేవతి నక్షత్రం, తదుపరి అశ్వని నక్షత్ర గడియలు ఆరంభమవుతాయి. వారం గురువారం. తదుపరి సుభాషితం అనే అంశాన్ని తెలుసుకుందాం. నేటి సుభాషితం: వస్తువులను ఉపయోగించుకోవాలి, మనుషులను కాదు. మనుషులను ప్రేమించాలి, వస్తువులను కాదు. తదుపరి మన కార్యక్రమంలో కార్యసిద్ధి అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు కార్యసిద్ధి అంశంలో మనం ఉదయం ఆచరించవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈరోజు గురువారం, అష్టమి ఘడియలు ఉన్నాయి కాబట్టి ఈరోజు దుర్గాదేవిని పూజించాలి. దుర్గాదేవి ముందు మినపపిండితో 2 ప్రమిదలను చేసి దుర్గాదేవి ముందు వెలిగించి ఎర్రటి పుష్పాలతో దుర్గాదేవిని పూజించి అర్చించి ఎర్రటి అక్షింతలను చేతిలో ఉంచుకొని మనసులో ఇంట్లో గొడవలు జరగకూడదని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అక్షింతలను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేయడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. మరియు ఇంట్లో ఎవరికైనా కోపం ఎక్కువగా ఉంటే వారి పేరును మనసులో తలుచుకొని అక్షింతలను అమ్మవారికి సమర్పించండి. వారిలో కోపం తగ్గుతుంది. ఇటువంటి దివ్యమైన పూజా విధానం అందరూ తప్పకుండా ఆచరించండి, శుభం కలుగుతుంది. తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ మంత్ర ప్రభావంలో మనం ఈ నామాన్ని జపించడం వలన మన జీవితంలో సౌందర్యం ఉంటుంది. సౌందర్యం అనగా ఎటువంటి పనులు చేస్తే మన జీవితం అందంగా ఉంటుందో మరియు ఎటువంటి గుణాలు మనలో తొలగిపోయితే మనకు అందంగా ఉంటుందో అటువంటి శక్తిని ఇచ్చే ఈ దివ్యమైన నామాన్ని అందరూ ఈరోజు మంత్ర ప్రభావ అంశంలో చూసి తెలుసుకోండి. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో మనం పఠించవలసిన దివ్యమైన మంత్రం ఓం కేశవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం కేశవాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన త్రిమూర్తులను మనం స్మరించినట్లు అవుతుంది. ఇక కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశాన్ని తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూసి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో మనం సాయంత్రం పాటించవలసిన దివ్యమైన పరిహారం. సాయంత్రం దివ్యమంగా అశ్విని నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు ఆ పరమేశ్వరుడు ముందు కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి ముందు కానీ అరటినార ఒత్తులతో 2 నెయ్యి దీపాలను వెలిగించండి. దీపాలను వెలిగించి మృత్యుంజయ మంత్రాన్ని పారాయణం చేసుకోవడం వలన ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు ఈ పరిహారాన్ని చేయడం వలన విముక్తి పొందుతారు. దివ్యమైన పరిహారం అందరూ ఆచరించండి, శుభం కలుగు. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు ఎన్నో పూజా విశేషాలు మరియు పాటించవలసిన దివ్యమైన పరిహారాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నిరంతరం ఫాలో అవుతూ మన ఛానల్ ద్వారా ఎన్నో పూజా విశేషాల గురించి తెలుసుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాం సన్మంగళాది భవంతు.
Thank you for watching.